నెల్లూరు బృందావనం శ్రీ దుర్గా హాస్పిటల్ అధినేత పల్లంరెడ్డి యశోధరారెడ్డి, డాక్టర్ పిఎస్ రెడ్డిల ఆధ్వర్యంలో మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. గర్భిణీలకు గర్భసంచి సమస్యలు, నరముల సమస్యలు, వెన్నునొప్పి తదితర సమస్యలకు ఉచిత వైద్య సేవలు అందించారు. ఉచితంగా రక్త పరీక్షలు, మందులు, అవసరమైన వారికి సిటీ స్కాన్ ఏర్పాట్లు చేశారు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఉచిత రవాణా సౌకర్యం, భోజనం ఏర్పాట్లు. ఎంతో సుపరిచితమైన ప్రసిద్ధి చెందిన gynaecologist doctor Yashodhara, doctor P S Reddy వైద్య సేవలను వేలాది మంది వినియోగించుకున్నారు. నెల్లూరు బృందావనం శ్రీ దుర్గా హాస్పిటల్ అధినేత పల్లంరెడ్డి యశోధరారెడ్డి, డాక్టర్ పిఎస్ రెడ్డిల ఆధ్వర్యంలో మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. గర్భిణీలకు గర్భసంచి సమస్యలు, నరముల సమస్యలు, వెన్నునొప్పి తదితర సమస్యలకు ఉచిత వైద్య సేవలు అందించారు. ఉచితంగా రక్త పరీక్షలు, మందులు, అవసరమైన వారికి సిటీ స్కాన్ ఏర్పాట్లు చేశారు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఉచిత రవాణా సౌకర్యం, భోజనం ఏర్పాట్లు. ఎంతో సుపరిచితమైన ప్రసిద్ధి చెందిన gynaecologist doctor Yashodhara, doctor P S Reddy వైద్య సేవలను వేలాది మంది వినియోగించుకున్నారు.
ఒక ఫ్రీ క్యాంప్ చేయాలని మొదలు పెట్టాము. సో పొద్దున ఇంచుమించు సిక్స్ ఓ క్లాక్ నుంచి మొదలయ్యేది, సెవెన్ నుంచి చూసిన వాళ్ళని చూసినట్టు గబగబా పంపించేస్తున్నాము. దాదాపు ఒక ఇరవై మంది డాక్టర్స్, స్టాఫ్ ఒక నలభై యాభై మంది వర్క్ చేస్తున్నాం. చూసిన వాళ్ళని చూసినట్టు పంపిస్తున్నాం. ఇప్పటి వరకు అయితే థౌజండ్ లోపలే అయినారు. సో ఇంకా సాయంత్రం ఐదు వరకు చూసేది ఉంది, చాలా క్రౌడ్ ఉంది. సో అందుకని అందరికీ ప్రతి ఒక్కళ్ళకి మాత్రం బ్లడ్ టెస్ట్లు ఖచ్చితంగా చేస్తున్నాం. ఎంత రష్ ఉన్నా కూడా ఎక్కడ వాళ్ళకి అక్కడ గబగబా బ్లడ్ టెస్ట్లు ప్రతి ఒక్కళ్ళకి చేస్తున్నాం. మెడిసిన్స్, సో స్కానింగ్ అయితే గర్భసంచికి టోటల్ అబ్డమిన్ స్కాను ప్రతి ఒక్కళ్ళకి చేస్తున్నాం. అంటే గర్భిణీ వాళ్ళకి కానివ్వండి, ఆడవాళ్ళకి ఎవరు కావాలంటే వాళ్ళకి ఎక్స్రేస్ సారు పరంగా ఎక్స్రేస్, సిటీస్ సారు చూస్తున్నారు. సో ప్రతి పేషెంట్కి ఒక protein powder, syrups, calcium, multivitamin tablets ఇస్తున్నాము. నొప్పి మాత్రలు అట్లా కొన్ని అందరికీ ఇవ్వలేము ఆ మాత్రలు. సో అవి మాత్రం డాక్టర్ దగ్గర పెట్టుకొని అవసరమైన వాళ్ళకి మాత్రమే ఇస్తాం. ఎందుకంటే నొప్పి టాబ్లెట్లు ఇచ్చామంటే అందరూ అవి చాక్లెట్ల కింద నవ్వులేస్తారు, వాళ్ళ హెల్త్కి మంచిది కాదు. అందుకని అవసరం అనుకున్న వాళ్ళకి జాగ్రత్తలు చెప్పి పెయిన్ కిల్లర్స్ ఇస్తున్నాము.
ప్రత్యేకత ఏంది?
ఏం సందర్భంగా ఈ క్యాంప్
సందర్భం అని ఏం లేదు, మా పెద్దోళ్ళ జ్ఞాపకార్థంగా అన్నట్టు అనుకుని చేస్తున్నాము. సో చాలా ఇయర్స్ అయింది చేసి అని అడుగుతున్నారు పేషెంట్స్, ఒకసారి చేయండి మేడం అని. సో యాక్చువల్గా బస్సెస్ పంపించినా ఇప్పుడు బస్సులు ఏమో ఒక ఒక్క బస్సే వచ్చినట్టుంది, బస్సెస్ ఏమి రాలేదు. పాపం వీళ్ళందరూ వాళ్ళ ఛార్జీలు పెట్టుకొని మెజారిటీ వాళ్ళకై వాళ్ళు వచ్చారు. సో బస్సులు అవన్నీ వచ్చేసరికి ఇంకొంచెం లేట్ అవ్వచ్చు. ఆ లోపల వీళ్ళని క్లియర్ చేస్తే నెక్స్ట్ క్రౌడ్ని రిసీవ్ చేసుకోవడానికి అన్ని స్కానింగ్ అన్ని మెడిసిన్స్ అంతా ఫ్రీగా ఇస్తున్నాము.
స్కానింగ్ అన్ని ఫ్రీగా ఇస్తున్నారు మేడం. మెడిసిన్స్
సో
మాక్సిమం ఎంతమంది ఈ క్యాంప్ని యూటిలైజ్ చేస్తున్నారు మేడం?
ప్రాబబ్లీ ఫోర్ ఫైవ్ వరకు రావచ్చు సాయంత్రం అయ్యేసరికి.
ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అంటే ఫోర్ థౌజండ్ మినిమం వస్తారు అనుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పటికి బస్సెసే రాలేదు. వీళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళంగానే మళ్ళీ గబగబా రష్ వస్తుంది. సో వీళ్ళందరూ ఏంటంటే మాకు తెలిసిన వాళ్ళు పొద్దున్నే వీళ్ళు ఏడు నుంచి ఆరు నుంచి ఉంటారని వచ్చి కూర్చున్న వాళ్ళు. సో యూజువల్గా రష్ రష్ ఎప్పుడు కూడా టెన్ థర్టీ లెవెన్ నుంచి రష్ మొదలవ్వదు. ఇప్పటికి వెళ్ళిపోయారు చాలా వరకు, కనీసం సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ వెళ్ళి ఉండొచ్చు.
ఫ్యూచర్లో ఏమైనా ఇట్లా క్యాంపులు పెట్టండి మీరు.
ఫ్యూచర్లో కూడా చేస్తాము, ఫలానా పర్టికులర్ డేట్ అని చెప్పలేను కానీ ఫ్యూచర్లో కూడా క్యాంప్స్ పది మందికి ఉపయోగపడేది చేద్దామని అనుకుంటున్నాం. సో పేషెంట్స్ చాలా మంది వాళ్ళ ఏరియాకి వచ్చి చేయమని అడుగుతున్నారు, కానీ స్కానింగ్ మిషన్లు మేము తీసుకురాలేము. సో స్కానింగ్ మిషన్ లేకుండా ఉత్తినే నొప్పి ట్యాబ్లెట్లోను బలానికి కాల్షియము ఐరన్ ఇచ్చేదానికి అంత దూరం వెళ్ళక్కర్లేదు, అందుకని ఆలోచిస్తున్నాం. బట్ స్టిల్ ఫ్యూచర్లో అవి కూడా చిన్న చిన్న స్కాన్లు కూడా చేసేదానికి ప్రయత్నిస్తాం. బట్.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో Christmas, New Year, Sankranti festive wonders. అంబరాన్నంటే వేడుకలు, మైమరిపించే ఆఫర్లు. ఒక్క కూపన్ మూడు డ్రాలు. వెయ్యి రూపాయల వస్త్రాలు లేదా ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు గిఫ్ట్స్, వీక్లీ డ్రాలో Hero pleasure bike, New Year డ్రాలో ఒక కపుల్ కి మలేషియా ట్రిప్, సంక్రాంతి బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty nine percent off, one plus one, one plus two combo offers. ఏదైనా ఒకటి కొనండి, అదే విలువ గల రెండవది ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై వన్ గ్రామ్ వడ్డాణం ఉచితంగా పొందండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు dress materials. Men's branded readymades pi buy one get twenty percent, buy two get one, buy two get two offer. C M R shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.